హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Janu తెలుగువారి అమ్మాయి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు మేము పౌర్ణాలు ఉన్నాయి, మాకు పౌర్ణమి ఉందని చెప్పి మేమైతే ఊరైతే స్టార్ట్ అవుతున్నాం. యాక్చువల్లీ మేమైతే ఫ్రైడే పౌర్ణాలు కదా, ఫ్రైడే వెళ్ళాల్సింది. బట్ ఏంటంటే థర్స్డే అంటే లక్షవారం మాకు ఒక పూజ అయితే ఉందన్నమాట. మా పిన్ని మా బాబాయ్ వాళ్ళు అయితే అదే వాళ్ళు ఇంట్లో స్వామి మాల వేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో పూజ పెట్టుకుంటే రమ్మని అయితే ఇన్వైట్ చేశారు. సో దానికోసం అయితే మేము ముందు రోజే వెళ్ళాల్సి వచ్చింది. థర్స్డే ఆఫ్టర్నూన్ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక మధ్యాహ్నం 3 or 4 అవుతుంది ఆ టైం అప్పుడు. ఆ టైం అప్పుడు అయితే ఇంక స్టార్ట్ అయ్యాము. ఇంక ఈ విధంగా పూజకి వెళ్తున్నాం కదా అని చెప్పేసి అయితే నేనైతే ఈ విధంగా శారీ అయితే కట్టుకొని ఇలా రెడీ అయ్యి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా అప్పుడు ముందు రోజు కార్తీక పౌర్ణమి ముందు రోజు నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను. అండ్ అలాగే పూజ వ్లాగు, మేము వెళ్తున్న జర్నీ అండ్ అలాగే కార్తీక పౌర్ణమి వ్లాగ్ మూడు కలిపి అయితే ఇందులో ఉంటుంది, చూసేయండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కదా స్టార్ట్ అయ్యాము మేము, 4 అవుతుంది లేండి, అప్పటికి 4 అయిపోతుంది టైము. ఇంకా అప్పుడే సన్ అయితే ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట. సూర్యుడు వెళ్ళిపోతున్న టైంలో చాలా బాగుంది కదా లొకేషన్ అని చెప్పి, అక్కడ వ్యూ బాగుందని చెప్పి అయితే తీసాను. చూసారా ఎంత చాలా బాగా కనిపిస్తున్నాడు కదా సూర్యుడు. సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు వస్తున్న టైంలో అనమాట. ఇంక అప్పటికి చాలా బాగా కాంతివంతంగా అయితే కనిపిస్తూ ఉంది. ఇంక వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా అలా వీడియో అయితే షూట్ చేశాను. నాకు చాలా బాగా అనిపించింది అనమాట సూర్యుడు అది చూస్తుంటే, ఆ లొకేషన్, ఆ వ్యూ పాయింట్ అది కూడా. సో మన ఛానల్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే please do subscribe to my channel Janu తెలుగువారి అమ్మాయి. అలాగే కీప్ సపోర్టింగ్ గైస్, మీ సపోర్ట్ అనేది నాకు కొంచెం అందించండి. ఇంకా అలాగే నన్ను ముందుకైతే నడిపిస్తారని అయితే అనుకుంటూ ఉన్నాను. మీ అందరూ వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంక వెళ్తూ వెళ్తూ ఇదేంటంటే అక్కడ సింహాచలం కొండ మీద ఇది కొత్తగా పెట్టినట్టున్నారు లైటింగ్. ఇంతకు ముందు అయితే లేదు, ఇప్పుడైతే కొత్తగా నాకు అనిపించింది. మరి నేనైతే అది ఎప్పటి నుంచి ఉందో తెలియదు, కానీ ఈ రూట్లో అయితే నేను చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి మరి నాకైతే కొత్తగా అనిపించింది. ఇంకా లైటింగ్ అయితే అది సరిగ్గా ఫోకస్ అవ్వలేదు, అది అలా తీసాను. ఇంకా మేమైతే దగ్గరలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అప్పుడు ఏంటంటే పూజ అయితే స్టార్ట్ అయ్యిందంట. కానీ అక్కడి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేసి కొంచెం పూజ అది స్టార్ట్ అయ్యి భోజనాలు అవి పెట్టేసరికి నైట్ 11, 12 అయిపోద్ది. ఈలోపు పిల్లలకి ఏమైనా తినిపించేసి తీసుకురా, మళ్ళీ అప్పటి వరకు అంటే ఆకలి కదా అని చెప్పేసి నాకు చెప్పారనమాట. మళ్ళీ మేము కూడా ఇంకా పిల్లలు ఈవినింగ్ ఏమీ తినలేదు, స్కూల్ నుంచి రాగానే తినేసి ఇంక బయలుదేరాము. పిల్లలకి స్నాక్స్ అవి ఏం లేవు కదా, సరే ఆకలి వస్తుందంటే మధ్యలో అక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర అయితే ఆగాము. మేము వెళ్తున్న ఊరికి దగ్గరలోనే అనమాట. ఇంకా సరే అని చెప్పి అక్కడైతే మంచూరియా అయితే ఆర్డర్ పెట్టారు మా వారైతే. ఇంకా అలాగే నేనైతే ఒక టీ అయితే తాగాను మధ్యలో, కొంచెం ఏంటంటే నిద్రమత్తుగా ఉందని చెప్పేసి అయితే అక్కడ టీ టైం ఉంది కదా, అక్కడ టీ టైం దగ్గర చాయ్ అయితే తాగాను. అలాగే పిల్లల కోసం అయితే మంచూరియన్ అయితే తీసుకున్నారు. ఇంక వస్తూ వస్తూ దారిలో ఏంటంటే ఆనందపురం తగులుతుంది కదా, అక్కడ పువ్వులు అవి కొంచెం కాస్ట్ అయితే తక్కువకైతే మనకి దొరుకుతూ ఉంటాయి. అక్కడైతే పువ్వులు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ వీరజాజులు ఒక మూర అండ్ అలాగే కనకాంబరాలు ఒక మూర అయితే తీసుకున్నాను. కనకాంబరాలు రేపు పెట్టుకోవచ్చు కదా పౌర్ణమి రోజు, ఇప్పుడైతే ఇవి పెట్టుకుందామని చెప్పి అయితే కొన్న వెంటనే పెట్టుకుంటే ఇంక జర్నీలో నలిగిపోతాయి కదా, సర్లే దగ్గరలోకి వెళ్ళాక పెట్టుకోవచ్చు అని చెప్పి అవి అయితే పక్కన పెట్టేశానమాట. ఇంకా దగ్గరలోకి ఎలాగో వచ్చేసాం, రీచ్ అయిపోయాం కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే మేము వెళ్ళేసరికి 7:30 అలా అయిపోయిందండి. మేము 4కి అలా స్టార్ట్ అయ్యాము. ట్రాఫిక్ అది అంతా అయ్యేసరికి ఇంక మేము 7కి అయితే రీచ్ అయ్యాము. ఇంక మధ్యలో ఇక్కడ మంచూరియా అదే తినేసరికి ఇంక చూసుకుంటూ ఉన్నాను పువ్వులు సరిపోయాయా లేదా అని చెప్పి అలా పెట్టుకున్నానని. ఇదిగోండి ఇంకా మా వారేమో 2 ప్లేట్స్ అయితే తీసుకున్నారు మంచూరి. పిల్లలిద్దరికి ఒక ప్లేటు అండ్ మా ఇద్దరికి ఒక ప్లేట్ అన్నట్టుగా తీసుకున్నారు. టేస్ట్ అయితే బాగుంది, కానీ ఏంటంటే కాస్ట్ అయితే టూ మచ్ కాస్ట్ అండి. రోడ్ సైడ్ ఫుడ్ ఇంత కాస్ట్ ఉంటుందా అన్నట్టు అనిపించింది. మనం ఏదో రెస్టారెంట్కి వెళ్ళి తిన్నా బాగుంది అనిపించింది. ఒక్కొక్క ప్లేట్ 90 రూపీస్ అయితే వేశాడు. మాకైతే కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా ఫైనల్ అయితే మేము పూజ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇగోండి వాళ్ళే మా బాబాయ్ అండ్ వాళ్ళ పిల్లలు అనమాట, ఇద్దరు మణికంఠలు మా పిన్ని. మేము వెళ్ళేసరికి అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చాలామంది అయితే వచ్చారు, స్వామీలు భవానీలు ఇంకా అంతా. ఇంకా నేను కూడా వెళ్ళి అక్కడ పూజలకు దండం పెట్టుకొని కాసేపు అలా వీడియో అయితే షూట్ చేసి, ఇంకా మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళైతే అస్సలు పడుకోలేదండి. ఏంటంటే వాళ్ళు కారులో వచ్చేటప్పుడు పడుకుని పోయారు ఫుల్గా. ఇంకా అందుకే ఇంకా వాళ్ళకి కూడా నిద్రలు అయితే రాలేదు. పూజ అంతా అయ్యేసరికి 11 అయితే అయ్యింది. ఇంకా భవానీలకి ఇంకా స్వామీలకి భిక్ష పెట్టి వాళ్ళు తినేటప్పటికైతే పావుతక్కువ 12 అయిపోతుంది. ఇంక మేము కూడా వెళ్ళాలి, ఇంక ఉదయాన్నే పౌర్ణమి అది ఉంది కదా ఇంకా అని చెప్పేసి అయితే మేము కూడా నైట్ టైమే అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా పిన్ని వాళ్ళ ఊరికి మా ఊరికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఇంక వెళ్ళిపోయాంలేండి. ఇంకా నైట్కి అయితే అక్కడ మేమైతే స్టే చేయలేదు. ఇంకా పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగాలి, పౌర్ణాలు ఉన్నాయి కదా అని చెప్పేసి గుడికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఇంక వెళ్ళలేదు. ఇంక ఇక్కడ పూజలు చేస్తుంటే ఇంకా పూజకి ఒక్కొక్కరికి ఊపు, గూస్ బంప్స్, ఇంకా ఇంకా చెయ్యాలనే ఆతృత ఉంటుంది కదా. ఇంకా భవానీల పాటలైనా ఇంకా అలాగే స్వామి మాల పాటలైనా సరే ఆ పీఠం దగ్గర పాటలు పాడుతుంటే కొద్దీ పాడుతున్న కొద్దీ ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. అంత జోష్ అయితే వస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఆ పాటలు వినే కొద్దీ వినే కొద్దీ కూడా వినాలనిపిస్తుంది. ఒకవైపు నిద్ర వచ్చేస్తున్నా సరే ఆపుకుంటూ మరి చూస్తూ ఉన్నాము మేము. ఇంకా మధ్యలో వెళ్ళిపోదామని అనుకున్నాం కానీ పిల్లలతో మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి, కానీ అసలు వెళ్ళబుద్ధి వేయలేదు, లాస్ట్ వరకు ఉండిపోయాము. ఇంక ఇక్కడ మా చిన్నోడైతే ఆ పాటలు పాడుతుంటే భవానీలు భజనలు చేస్తుంటే వాడేమో డ్యాన్సులు స్టెప్లు వేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి దేవరా స్టెప్ ఎలా వేస్తున్నాడో.
దేవరా సినిమాలో పాటలో వేస్తాడు కదా వాడి స్టెప్ ఎన్టీఆర్, ఆ స్టెప్ అయితే వేస్తున్నాడు అనమాట వాడు. ఇంకా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము కూడా అలా భజనల దగ్గర చూసుకుంటూ ఇంకా అలా లాస్ట్ 12:30 వరకు అయితే ఉన్నాము. ఇంకా నైట్ 1 అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే మళ్ళీ 5:30కే లేచిపోయాము. ఇంకా 4కే లేగాలి, ఇంకా నైట్ నిద్ర లేదని చెప్పి 5:30కి అయితే లేచిపోయామన్నమాట. ఇంక ఇక్కడ మీకు ఓన్ వాయిస్ పెడతాను చూడండి ఒకసారి. ఇంకా అక్కడ ఒక పంతులు గారు అయితే ఉన్నారండి. అక్కడ పాటలు పాడుతూ అతను పాడుతున్న పాటలు ఇంకా చాలా ఇంకా పాడాలి పాడాలి అన్నట్టుగా ఉంది. అంత బాగా పాడారనమాట, చాలా బాగా పాడారు.
అయ్యప్ప అయ్యప్ప రాజా అయ్యప్ప పందళ రాజా శ్రీమణికంఠ
చూసారు కదా, ఇంకా ఇది అంతా ఇంక 1 మినిట్ వరకు అయితే నేను ఓన్ వాయిస్ అయితే పెట్టాను. కానీ కాపీరైట్ వస్తుందేమో అని మళ్ళీ భయంతో అయితే మళ్ళీ అదైతే స్టాప్ చేసి మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇక్కడ అతను పాడుతున్న పాట జోషు, అతను హుషారు నిజంగా చాలా అంటే చాలా మెచ్చుకోవాలి. నాకైతే చాలా బాగా అనిపించింది అతను పాడే విధానమైన, అతను అందరిలో ఉత్సాహం రేపుతూ అంత దీనికైతే పాడుతున్నారనమాట. కొందరు పాడుతుంటే మనకి నిద్ర వస్తుంది, కానీ ఒక్కొక్కరు పాడుతుంటే ఇంకా ఊపు వస్తుంది అనమాట, ఇంకా పాడాలి ఇంకా పాడాలి అన్నట్టుగా ఇంకా అంత బాగా అయితే పాడారనమాట. అతనైతే చాలా బాగా పాడారు. ఇంక ఈ విధంగా అయితే పూజ అది అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మేము ఇంకా నైట్ అయితే టిఫిన్లు అవి చేసేసి కొంతమంది భవానీలు కూడా తాంబూలం అది నా చేతుల మీదుగా ఇచ్చుకున్నాను. ఇచ్చేసి ఇంకా నైట్ అయితే మేము ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి. ఇంకా నైట్ రిటర్న్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చింది అయితే ఇంక నేను ఏమీ షూట్ చేయలేదు. చాలా అంటే చాలా ఫుల్ టైర్డ్ అయిపోయాము, మంచి నిద్ర మత్తులో ఉన్నాము, నిద్రలు వచ్చేస్తున్నాయి. ఇంక నైట్ టైం ఇంకేం వీడియో షూట్ చేస్తానులే అని చెప్పి ఇంక వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ వరకు అయితే వీడియో అయితే ఆపేసాను. ఇంక మళ్ళీ మార్నింగ్ నుంచి అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. చూసారు కదా, అతను పిల్లలతో డ్యాన్సులు చేయించడం, అదే భజనలు చేయించడం, పిల్లల్ని ఇంకా ఇంకా ఉత్సాహం రేపించడం అనమాట. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అయితే లేచి, ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి మా ఊరు పక్కన ఉన్న టెంపుల్ అనమాట. ఇది మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరంట. ఇంకా ఈ గుడి దగ్గర దర్శనం అది అయిపోయి పూజ అంతా అయిపోయాక ఊరంతా తీసుకెళ్ళి బైక్ మీద చూపించారు నాకు అవన్నీ. మేము ఇక్కడ ఉండేవాళ్ళం, ఇక్కడ ఆడుకునే వాళ్ళం ఇది అని చెప్పేసి అయితే అతని మెమోరీస్ అన్నీ చూపించారు. ఇది చాలా పెద్ద టెంపుల్ అండి. ఈ ఊరంతటికి ఇది చాలా ఫేమస్. ఈ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రతి కార్తీక సోమవారం అయితే భోజనాలు అయితే అన్న సమారాధన అయితే పెడతారు. ఇంకా అలాగే స్వామి మాలలు వేసుకున్న వాళ్ళకి పీఠము భిక్ష అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఫస్ట్ చూపించాను కదా మీకు ఒక రాయి లాంటిది, అది నంది, అది స్వయంగా వెలిసిందనమాట అక్కడ.
అది ఫస్ట్ పూర్వకాలం అంటే అది అక్కడ స్వయంగా వెలిసిన తర్వాత అప్పుడు టెంపుల్ అయితే ఇక్కడ కట్టారంటే. ఇక్కడ విగ్రహం అయితే ఉంటుంది. చాలా బాగా చేశారు పంతులు గారు అయితే. మా చేతుల మీదుగా అయితే అభిషేకాలు అవి చేయించారు. లోపల ఖాళీగానే ఉంది ఆ రోజు టెంపుల్, ఎందుకంటే మేము వెళ్ళడం కొంచెం లేట్గానే వెళ్ళాంలేండి, 10 అలా అయిపోయింది టైం అయితే. ఇంక పూజ అది చేసుకొని ఇంకా ఆ రోజు 365 ఒత్తి అయితే వెలిగించుకొని మొత్తం అంతా
ఈ మూడు మొదలు కొట్టుకొని కంచికి మడికి వెళ్తాడు మట్టిసాను నేను పామున.
చంద్రబాబు నువ్వు గల దానికి ఎందుకు తాప తెచ్చిపోయిందిరా మొదలు కూలీలు డబ్బులు అయితే నీ చెక్క నువ్వు చేస్తా, నీ చెక్క నువ్వు చేస్తా డబ్బులు.
చేసుకొని ఆ పూజ అది చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చాక మా అత్తయ్య నేనైతే ఇక మా అత్తయ్యకి అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు పెట్టుకుంటారు కదా సంపంగి పువ్వు ఏదో అంటారు, నాకు తెలీదు. అది పెట్టుకుంటా అంటే సాయంత్రం మాకు పౌర్ణాలు ఉన్నాయి కదా, మేము మా ఊరు నుంచి వేరే ఊరు అంటే మా అత్తయ్య వాళ్ళ అత్త ఊరు అనమాట.
చేసి కూడా అంత అన్నీ తిన్నావునా, ఇడ్లీలు తిన్నావు.
మా మావయ్య గారు వాళ్ళ ఊరు వెళ్ళడానికైతే రెడీ అవుతూ ఉన్నాము. మా అత్తయ్యకి అయితే జడేస్తూ ఉన్నాము. మా ఇద్దరం అయితే చాలా క్లోజ్గా ఉంటామండి. ప్రతి ఇంట్లో కామనే కదా, అత్తకి కోడళ్ళకి ఉన్నవి అవి మా ఇంట్లో కూడా కామనే. కానీ ఎన్ని ఉన్నా సరే మేమైతే వెంటనే కలిసిపోయి మళ్ళీ హ్యాపీగా ఫ్రెండ్లీగా అయితే చాలా క్లోజ్గా అయితే ఉంటాము. ఇంకా రెడీ అయిపోయి మీదైతే ఈవినింగ్ అయితే ఇంకా మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య ఊరు అనమాట. అంటే మా మావయ్య గారు వాళ్ళ ఊరు సొంత ఊరికైతే వచ్చాము. ఇక్కడ దేవుడిల్లు అయితే ఉంటుంది. అది ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా దేవుడిల్లు అనమాట. సంక్రాంతికైనా పౌర్ణాలకైనా అందరం కూడా ఒకే దగ్గర అయితే చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ సంక్రాంతి కూడా అందరం కలిసి ఇక్కడికే వచ్చి పెద్దలకి బట్టలు పెట్టుకోవడమైనా ఏదైనా సరే చేసుకుంటాము. పౌర్ణాలకు కూడా ఇలాగే చేసుకుంటాము అందరం కలిపి. ఇంకా ఊరైతే వెళ్ళి ఇంకా అక్కడ బూర్లు అలాగే అన్నీ పెట్టి పెడతామని మేమైతే పెసర బూర్లు అయితే పెట్టుకుంటాము పౌర్ణాలకి. ఇగోండి వీళ్ళంతా ఇక్కడ మా అత్తయ్య వాళ్ళైతే ఏడుగురు తోటి కోడళ్ళు అనమాట. ఈ ఊర్లో అయితే నలుగురే ఉన్నారులేండి. ఎప్పుడైనా మీకు సమయం వచ్చినప్పుడు చూపిస్తాను. ఇక్కడ గోండి ఫస్ట్ కనిపిస్తున్నారు కదా బ్లూ కలర్ జాకెట్ వేసుకొని, ఆవిడ మా పెద్ద అత్తయ్య, అందరికన్నా పెద్ద పెద్ద ఆవిడ అనమాట. ఇగోండి ఇక్కడ మీకు ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు, నేనైతే లాస్ట్లో ఉన్నానులేండి. ఇక్కడైతే కథ అయితే చదువుతారనమాట. ఆ కథ చదువుతుంటే మనం అక్షింతలు వేస్తూ కొట్టాలన్నమాట ఆ కథకి. మెయిన్ పౌర్ణాల రోజు ఈ కథ అయితే వినాలండి ఎక్కడున్నా సరే. ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఉపవాసం ఉండి ఆ దేవుడింటికి వెళ్ళి పూజ చేసుకొని ఈ కథ విన్న తర్వాతే ఉపవాసం అయితే చెల్లిస్తాము మేమైతే. మా ప్రకారం అయితే, మా సాంప్రదాయం ప్రకారం, మా పద్ధతి ప్రకారం అయితే మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. మేము ఎలా చేసుకుంటాము ఏంటనేది చూపిస్తున్నాను మీకు. మీకు కుదిరితే ఇక్కడ ఓన్ వాయిస్ అయితే పెడతాను చూడండి, ఆ కథ ఎలా చదువుతాము, మేము ఎలా ఊకొడతాము ఏంటనేది. ఇంకా పెద్దలకి ముందుగా అయితే ఉపారాలు కూడా తీసి పెడతామన్నమాట. ఉపారం అంటే పప్పు మనం ఏమైతే వండుకుంటామో ఆ రోజు అవన్నీ కూడా ఆకులో ఒక 5 6 మడపాలు అంటారు మేమైతే. అగోండి అక్కడ 5 అనుకుంటా, 5 పెట్టారు కదా 5 ఆకుల్లో. అవి అయితే 5 కాదు సారీ 9 ఎన్నో పెట్టారు. అవైతే ముందుగా ఇంటి పెద్ద ఎవరైతే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి అయితే తింటారు. వాళ్ళు ఉపవాసం చెల్లించాకే మిగతా వాళ్ళైతే ఉపవాసం చెల్లిస్తాము. ఈ విధంగా అయితే చేస్తామన్నమాట.
ముందుగా అయితే మేము సన్ని ఉంటుంది కదా, మేము సన్ని పూజ అంటాము. సన్నికి ఫుల్ పసుపు రాసి అందరం కలిపి పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టి దాని మీద ఏదో ముగ్గు ఉంటుంది, ముగ్గు అది వేసిన తర్వాత ఆ సన్ని తీసుకొచ్చి దేవుడి మూల అయితే పెడతాము. దేవుడి మూల పెట్టిన తర్వాత దాని మీద పసుపు ముద్దలతో గౌరీదేవిని చేస్తాము. గౌరీదేవిని చేసి ఆ గౌరీదేవికి పైన మనం తెచ్చుకొచ్చిన ముడుపు దారాలు అంటారు. ఆ ముడుపు దారాలు అనేవి ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో ప్రతి ఇంట్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన తాళ్ళు అయితే ఎంతమంది ఉంటారో వాళ్ళ లెక్క ప్రకారం అయితే ముడుపు దారాలు అయితే తీసుకొచ్చి కొబ్బరికాయ, అరటిపళ్ళు, ప్రసాదం అవి నైవేద్యంగా పెట్టి ఆ ముడుపు దారాలు అనేవి ఆ సన్ని మీద పెడతారు. పెట్టిన తర్వాత ఈ విధంగా కథ చదివి హారతి ఇచ్చి ధూపం వేసిన తర్వాత ఉపవాసం చెల్లించిన తర్వాత ఒక నైట్ అంతా ముడుపు దారాలంటే అక్కడ ఉండాలంట దేవుడి మూల. ప్రసాదాలు అయితే వెంట వెంటనే అయితే ఇచ్చేస్తారు. మన ఆ దేవుడి మూల సన్ని మీద పెట్టిన బూరెలు అయితే ఏముంటాయో ఆ బూరెలు అనేవి మన కుటుంబం వాళ్ళే తినాలి, బయట వాళ్ళకైతే ఎవ్వరికీ పంచకూడదు. అది మనం ఎవరైతే పూజ చేసుకున్నామో మన ఇంటి పేరు తాలూకు వాళ్ళు అలాగే మన ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలన్నమాట. అది ఎవరికి కూడా పెట్టకూడదని చెప్తారు. ఇంకా ముడుపు దారాలు అయితే మార్నింగ్ లేచాక ఇంకెవరి దారాలు వాళ్ళకి వాళ్ళే పంపిస్తూ ఉంటారు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు. ప్రసాదాలు అయితే వెళ్ళేటప్పుడే ఎవరైనా బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళకి ప్రసాదాలు అయితే వెంటనే ఇచ్చేస్తారు. ఇగోండి కథ అయితే చదివేశారు. ఇంక ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇగోండి ఈ విధంగా అయితే దేవుడి మూల అయితే ఉంటుందన్నమాట. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చేయాలి. ఇక్కడ ఓన్ వాయిస్ అయితే పెడతాను మా పూజ, చూడండి ఒకసారి.
లోపలికి ఇచ్చి చేస్తారు ఎవరన్నా.
దశవర్ పిల్ల దశవర్ పిల్ల.
దించు కింద.
మాట్లాడాలి.
వీడికి ఇవ్వలేదా?
చూసారు కదా, ఈ విధంగా అయితే కథ అయితే చదివితే మనందరం కలిపి ఊకొట్టాలన్నమాట వెనక నుంచి. లోపలైతే ఫుల్ ధూపం అది వేసేసి కళ్ళు మంటలు అయితే వచ్చేసాయి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇగోండి బయట అయితే ఉపవాసం అయితే చెల్లిస్తున్నాము. అక్కడే వంటలు అవి చేస్తారు. ఇంకా అక్కడే నైవేద్యాలు అంటే పప్పు, అన్నం, ఏదో ఒక రకం కూర, బూరెలు అయితే పెడతారనమాట, పరమాన్నం. ఇంకా తినేసి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది మా పౌర్ణమి వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి. Thank you.